ఇలా హామీలు ఇచ్చి అమలు చేయలేకపోయారంటున్నారు కేసీఆర్. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చారు, కట్టిన ఇల్లు పెట్టిన పోయి ఇంకా చేయాల్సిందేముంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా అసెంబ్లీకి సంబంధించి కూడా కేసీఆర్ రెస్పాండ్ అయ్యారు. ఎందుకు కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని చెప్పి ప్రస్తావిస్తున్నారు. ఆ సోది కబుర్లు చెప్పడానికి నన్ను అసెంబ్లీకి రమ్మంటున్నారా అని చెప్పి ఆయన ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అసెంబ్లీకి సంబంధించి కేసీఆర్ ఏమన్నారు ఒకసారి చూద్దాం.
ఈ అందానికి ఏం మాట్లాడతారు? కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి, ఏ నీ కాయగూరకుడు ముచ్చట్లు తింటానికా? పిల్లలు అడిగితేనే మీకు జవాబు చెప్తలేరు, పిల్లలు అడిగితేనే చెప్తలేరు. ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆ ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి 20% కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు తడుముకుంటాడు. నీకెందుకయ్యా బాధ? నువ్వు తీసుకుంటేనే నీకు బాధ ఉండాలి కదా. లేచి పేదలు ఉల్లి పెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో. షేర్షా సూరి అని ఒక రాజు ఉండే, ఆయన కాలంలోనే రెవెన్యూ సంస్కరణలు తెచ్చినారు. నేను చెప్పే మాట మంచిగా వినాలి మీరు. చరిత్ర పొడుగుత చూస్తే షేర్షా సూరి నుంచి స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూడా రైతుల దగ్గర రకరకాల శిస్తులు వసూలు చేసినారు, రైతుల దగ్గర డబ్బులు వసూలు చేసినారు, తహసీల్ రకాలు వసూలు చేసినారు, నీటి తీరువాలు వసూలు చేసినారు. కానీ రైతును చూడాలని వాడు అనుకోలే. భారతదేశంలోనే ఎక్కడ కూడా లేని స్కీమ్. నన్ను వాళ్ళు అడగలే, ఎలక్షన్లలో చెప్పలే. నాకు నేనుగా ఆలోచించి, ప్రభుత్వమే ఆలోచించి రైతు బంధు పథకాన్ని తెచ్చినాం. చాలా బ్రహ్మాండంగా రైతు బంధు పథకాన్ని అమలు చేసినాం. రైతాంగానికి ఎటువంటి కరెంట్ ఇచ్చినాం, ఎంత అద్భుతమైన కరెంట్ ఇచ్చినాం.